ఓం శాంతి. 15-11-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ స్వభావాన్ని, గుణాలను, క్యారెక్టర్ను సరిదిద్దుకునేందుకు స్మృతి యాత్రలో ఉండండి. తండ్రి స్మృతి మిమ్మలను సదా సౌభాగ్యశాలురుగా చేస్తుంది. ప్రశ్న: ఎటువంటి సమయంలో స్థితికి పరీక్ష జరుగుతుంది? మీ మనస్సు యొక్క స్థితికి మంచి స్థితి అని దేనిని అంటారు? జవాబు: స్థితికి పరీక్ష జబ్బు చేసిన సమయంలో, అనారోగ్య పరిస్థితులలో జరుగుతుంది. జబ్బు చేసినప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ప్రసన్న వదనంతో అందరికీ తండ్రి స్మృతిని ఇప్పిస్తూ ఉండడమే మంచి స్థితి. స్వయం మీరే ఏడుస్తూ ఉదాసీనంగా ఉంటే ఇతరులను ఎలా ప్రసన్న చిత్తులుగా చేయగలరు? ఏమి జరిగినా బాధపడరాదు, ఏడవరాదు. ఓం శాంతి. దుర్భాగ్యశాలురు, సౌభాగ్యశాలురు రెండు పదాలు వాడుతూ ఉంటారు. సౌభాగ్యం పోతే దుర్భాగ్యమని అంటారు. భర్త మరణించినా దుర్భాగ్యమని అంటారు. స్త్రీ ఒంటరిదైపోతుంది. ఇప్పుడు మనం సదా సౌభాగ్యశాలురుగా అవుతున్నామని మీకు తెలుసు. స్వర్గంలో దుఃఖము అనే మాటే ఉండదు, మృత్యువను పేరే ఉండదు. విధవలు అస్సలు ఉండనే ఉండరు. విధవ దుఃఖంతో ఏడుస్తూ ఉంటుంది. సాధువులకు సత్పురుషులకు ఎలాంటి దుఃఖము కలగదు అని కాదు, కొంతమంది పిచ్చివారిగా అవుతారు, జబ్బు పడి రోగులుగా కూడా ఉంటారు. ఇది రోగుల ప్రపంచం. సత్యుగం రోగరహిత నిరోగి ప్రపంచం. మనం శ్రీమతమును అనుసరించి భారతదేశాన్ని మళ్ళీ రోగరహితంగా చేస్తాము అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ సమయంలో మనుషుల గుణాలు, స్వభావాలు చాలా చెడిపోయి ఉన్నాయి. స్వభావాలను సరిదిద్దే విభాగం కూడా తప్పకుండా ఉంటుంది. పాఠశాలలో కూడా విద్యార్థులకు రిజిస్టర్ ఉంటుంది. దాని ద్వారా వారి క్యారెక్టర్ తెలిసిపోతుంది. కనుక బాబా కూడా రిజిస్టర్ పెట్టించారు. ప్రతి ఒక్కరూ తమ రిజిస్టర్ను వ్రాస్తూ ఉండండి. ఏ తప్పులు చేయడం లేదు కదా అని మీ క్యారెక్టర్ను పరిశీలించుకుంటూ ఉండాలి. మొట్టమొదటిది తండ్రిని స్మృతి చేయాలి. దీని ద్వారానే మీ స్వభావము సంస్కరింపబడుతుంది. తండ్రి స్మృతి ద్వారా ఆయువు కూడా వృద్ధి చెందుతుంది. బాబా వినిపించేవి జ్ఞానరత్నాలు. స్మృతిని రత్నమని అనరు. స్మృతి ద్వారానే మీ క్యారెక్టర్ చక్కబడుతుంది.
84 జన్మల చక్రం మీరు తప్ప ఇతరులు ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఈ చక్రాన్ని చూపించి విష్ణువు బ్రహ్మలను గురించి అర్థం చేయించాలి. శంకరుడి పాత్రధారి అంటే శంకరుడిని పాత్రధారి అని అనరు. బ్రహ్మ విష్ణువుల గల పరస్పర సంబంధం ఏంటో పిల్లలైనా మీకు తెలుసు. లక్ష్మీనారాయణల రెండు రూపాలను కలిపి విష్ణువు అని అంటారు. వారే మళ్ళీ 84 జన్మలు తీసుకుంటారు. 84 జన్మలలో వారే పూజ్యులుగా పూజారులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడ తప్పకుండా ఉండాలి కదా, సాధారణ మానవ శరీరంగా ఉండాలి. చాలా వరకు ఈ విషయంలోనే బ్రహ్మ ద్వారా శివబాబా చెప్తూ ఉన్నారు అంటే ఒప్పుకోరు, భ్రమపడతారు. పతిత పావనులైన తండ్రి రథమే బ్రహ్మ. దూరదేశ నివాసులు పరాయి దేశానికి వచ్చారు అని కూడా అంటారు తండ్రిని గురించే. పావన ప్రపంచాన్ని తయారు చేయు పతిత పావనులైన తండ్రి పతిత ప్రపంచంలోకి వచ్చారు. పతిత ప్రపంచంలో ఒక్కరు కూడా పవిత్రులు లేరు. మనం 84 జన్మలు ఎలా తీసుకుంటామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఎవరో కొంతమంది తీసుకునే వారు ఉంటారు కదా. మొట్టమొదటి ఎవరు వస్తారో వారికి మాత్రమే 84 జన్మలు ఉంటాయి. సత్యుగంలోకి దేవీ దేవతలు మాత్రమే వస్తారు. 84 జన్మలు ఎవరు తీసుకుంటారో మనుష్యుల ఆలోచనలకు అందని విషయం. ఇది అర్థం చేసుకునే విషయం. పునర్జన్మలు ఉన్నాయి అని అందరూ అంగీకరిస్తారు. 84 పునర్జన్మలు ఉన్నాయని చాలా యుక్తిగా మీరు అర్థం చేయించాలి. అందరూ 84 జన్మలు తీసుకోరు. అందరూ ఒకేసారి పైనుండి రారు, ఒకేసారి శరీరాన్ని వదిలి వెళ్ళిపోరు. నీకు నీ జన్మల గురించి తెలియదు అని గీతలో భగవాను వాచి కూడా ఉంది. భగవంతుడే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన మీరు 84 జన్మలు తీసుకుంటారు. తండ్రి కూర్చొని మీకు 84 జన్మల కథను వినిపిస్తారు. ఇది కూడా చదువే. 84 జన్మల చక్రాన్ని అర్థం చేసుకోవడం చాలా సులభం. ఇతర ధర్మాల వారు ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. మీలో కూడా అందరూ 84 జన్మలు తీసుకోరు. అందరికీ 84 జన్మలు ఉంటే అందరూ ఒకేసారి రావాలి, అలా జరగదు. జ్ఞాన యోగాలే సంపూర్ణ ఆధారం. వీటిలో కూడా మొదటిది స్మృతి. కష్టమైన సబ్జెక్టుకు మార్కులు ఎక్కువ లభిస్తాయి. వాటి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉత్తమ, మధ్యమ, కనిష్ట సబ్జెక్టులు ఉంటాయి కదా, వాటిలో ముఖ్యమైనవి రెండు. నన్ను స్మృతి చేస్తే సంపూర్ణ నిర్వికారులై విజయమాలలో కూర్చోబడతారు అని తండ్రి చెప్తున్నారు. ఇది రేస్, పరుగు పందెం. నేను ఎంతవరకు ధారణ చేశాను, ఎంత స్మృతి చేస్తున్నాను, నా స్వభావం ఎలా ఉంది అని స్వయాన్ని పరిశీలించుకోవాలి.
నాలోని ఏడ్చే అలవాటు ఉంటే ఇతరులను ఎలా ప్రసన్న చిత్తులుగా చేయగలను? ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అని తండ్రి చెప్తున్నారు. ఏమి జరిగినా ఏడ్చే అవసరమే లేదు. జబ్బులో కూడా సంతోషంగా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఇలా చెప్పొచ్చు కదా. జబ్బు చేసినప్పుడే మీ స్థితి పరీక్షింపబడుతుంది. కష్ట సమయంలో కొద్దిగా లోపల కుమలవచ్చు, ఏడవవచ్చు, కానీ ఏడ్చేవారు ఉన్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి అని తండ్రి సందేశం ఇచ్చారు. సందేశకులు ఒక్క శివబాబా మాత్రమే, ఇతరులెవ్వరూ సందేశకులు కారు. మిగిలిన వారంతా భక్తి మార్గంలోని విషయాలు వినిపించువారే. ఈ ప్రపంచంలోని వస్తువులన్నీ వినాశనమయ్యేవే. ఇప్పుడు నేను మిమ్మలను నాశనంలోని చోటుకు, అంటే విరగని పగలని చోటు, స్వర్గానికి తీసుకెళ్తా. ఇక్కడ సైన్స్ ద్వారా అనేక వస్తువులు ఎలా తయారవుతాయో అలా అక్కడ సైన్స్ తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా సుఖంగా ఉండాలి కదా. పిల్లలైనా మీకు ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు. భక్తి మార్గం ఎప్పుడు ప్రారంభమైందో, మీరెంత దుఃఖమును అనుభవించారో మొదలైన విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి. దేవతలను సర్వగుణ సంపన్నులు అని అంటారు. మరి ఆ కళలన్నీ ఎలా తగ్గిపోయాయి? ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు. చంద్రుడి కళలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి కదా. ఈ ప్రపంచం కూడా మొదట క్రొత్తదిగా ఉన్నప్పుడు అక్కడి వస్తువులన్నీ సతో ప్రధానంగా ఫస్ట్ క్లాస్గా ఉండేవి అని మీకు తెలుసు. తర్వాత ప్రపంచం పాతదయ్యే కొలది కళలు తగ్గిపోతూ వస్తాయి. ఈ లక్ష్మీనారాయణులు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు మీకు తండ్రి సత్య సత్యమైన సత్యనారాయణ కథను వినిపిస్తూ ఉన్నారు. ఇది రాత్రి, దీని తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. మీరు సంపూర్ణులుగా అవుతారు కనుక మీ కొరకు ఈ సృష్టి కూడా అటువంటిదే కావాలి. పంచతత్వాలు కూడా సతో ప్రధానంగా 16 కళా సంపూర్ణంగా అవుతాయి. అందువలన మీ శరీరాలు కూడా సహజ సుందరంగా ఉంటాయి. ఈ ప్రపంచమంతా 16 కళ సంపూర్ణమైపోతుంది. ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు. గొప్ప గొప్ప వారు, మహాత్ములు మొదలైన వారికి ఈ తండ్రి తెలిపే జ్ఞానాన్ని తెలుసుకునే భాగ్యం లేదు. వారు వారి అహంకారంలోనే ఉన్నారు. చాలా వరకు ఈ జ్ఞానం లభించే అదృష్టం పేదవారికే ఉంటుంది. ఇంత ఉన్నతమైన తండ్రి ఎవరు? మహారాజులు లేక పవిత్రమైన ఋషులు మొదలైన వారి శరీరంలో రావాలి అని కొంతమంది అంటారు. పవిత్రంగా ఉండే సన్యాసులు లేక పవిత్రమైన కన్యల శరీరంలో రావచ్చు కదా అని అంటారు.
ఎవరైతే ఒక్క రోజు కాకుండా, అంటే ఒక్క రోజు కూడా తక్కువ లేకుండా పూర్తి 84 జన్మలు తీసుకున్నారో ఆ బ్రహ్మ శరీరంలో వస్తాను అని తండ్రి చెప్తున్నారు. కృష్ణుడు జన్మించినప్పుడు 16 కళ సంపూర్ణంగా ఉంటాడు. తర్వాత సతో రజో తమోలోకి వస్తాడు. ప్రతి వస్తువు మొదట సతో ప్రధానంగా ఉండి తర్వాత సతో రజో తమోలోకి వస్తుంది. సత్యుగంలో కూడా ఇలాగే ఉంటుంది. చిన్న బాలుడు సతో ప్రధానంగా ఉంటాడు. పెద్దవాడైన తర్వాత ఈ శరీరాన్ని వదిలి సతో ప్రధాన బాలుడిగా అవుతాడు. పిల్లలైన మీకింత నష లేదు, అపారమైన సంతోషము కలగడం లేదు. బాగా కృషి చేసే వారికి కృషి పాదరస మట్టం పెరుగుతూ ఉంటుంది. వారి ముఖం కూడా ప్రసన్నంగా ఉంటుంది. పోను పోను మీకు చాలా సాక్షాత్కారాలు అవుతాయి. ఇంటిని సమీపించే కొలది ఆ ఇల్లు, వాకిలి, కుటుంబం మొదలైనవన్నీ గుర్తుకొస్తాయి కదా. ఇది కూడా అంతే. పురుషార్థం చేస్తూ చేస్తూ మీ ప్రాలబ్ధము సమీపించే కొలది చాలా సాక్షాత్కారాలు అవుతాయి. సంతోషంగా ఉంటారు. పాస్ అవ్వని వారు సిగ్గుతో తల వంచుకుంటారు. మీరు కూడా చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది అని బాబా తెలిపిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఏ పదవి లభిస్తుందో మీరు సాక్షాత్కారంలో చూస్తారు. ఫలానా ఫలానా వికర్మలు అంటే పాపకర్మలు మొదలైనవి చేశారు అని బాబా స్పష్టంగా చూపిస్తారు. పూర్తిగా చదువుకోక ద్రోహిగా అయ్యావు కనుక ఈ శిక్ష అనుభవించాలి అని సాక్షాత్కారంలో చూపిస్తారు. సాక్షాత్కారం చేయించకుండా ఎలా శిక్షిస్తారు? కోర్టులో కూడా నీవు ఈ ఈ పాడు పనులు చేశావు కనుక ఈ శిక్ష అనుభవించమని చెప్తారు కదా. కర్మాతీత స్థితి వచ్చేంత వరకు ఏదో కొంత పాపం గుర్తుగా మిగిలి ఉంటుంది. ఆత్మ సంపూర్ణ పవిత్రంగా అయితే శరీరాన్ని వదలాల్సి వస్తుంది. ఇక్కడ ఉండలేదు. ఈ స్థితిని మీరు ధారణ చేయాలి. ఇప్పుడు మీరు వాపస్ వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలోకి వచ్చేందుకు సిద్ధమవుతారు. త్వర త్వరగా వెళ్ళి మళ్ళీ త్వర త్వరగా వచ్చేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. ఆటలలో పిల్లలను గురి వరకు వెళ్ళి వెనుకకు రావాలి అని పరిగెత్తిస్తారు కదా. మీరు కూడా త్వర త్వరగా వెళ్ళాలి, మళ్ళీ నూతన ప్రపంచంలోకి మొదటి నంబర్లోకి రావాలి. ఇది మీ పరుగు పందెం. స్కూలులో కూడా పిల్లలను పరిగెత్తిస్తారు. అలాగే మీది ఇక్కడ పవిత్ర ప్రవృత్తి మార్గంలో ఉంటూ కూడా రేస్ చేయాలి పురుషార్థంలో. మొట్టమొదట మీది పవిత్ర గృహస్థ ధర్మం స్వర్గంలో, ఇప్పుడు వికారి గృహస్థ ధర్మం, తర్వాత నిర్వికారి ప్రపంచం తయారవుతుంది. ఈ విషయాలను మీరు స్మృతి చేస్తూ ఉన్నా చాలా సంతోషంగా ఉంటారు. మీరే రాజ్యం తీసుకున్నారు, మళ్ళీ మీరే పోగొట్టుకున్నారు. హీరో హీరోయిన్ అంటారు కదా. వజ్ర సమానమైన జన్మ తీసుకుని మళ్ళీ గవ్వ సమానమైనటువంటి జన్మలోకి వస్తారు.
మీరు గవ్వలు అంటే డబ్బులు వెనుక పరిగెత్తి మీ సమయాన్ని వృధా చేసుకోకండి అని తండ్రి చెప్తున్నారు. నేను కూడా సమయాన్ని వేస్ట్ చేశాను అని బ్రహ్మ చెప్తున్నారు. ఇప్పుడు నా వాడివై ఈ ఆత్మిక వ్యాపారం చేయమని నాకు కూడా శివబాబా సలహా ఇచ్చారు. నేను వెంటనే అన్నీ వదిలేశాను. ధనాన్ని ఎవరు పారేయరు, ధనం పనికొస్తుంది. ధనం లేకుండా ఇల్లు మొదలైనవి ఎలా లభిస్తాయి? పోను పోను గొప్ప ధనవంతులు వస్తారు, మీకు సహాయం చేస్తూ ఉంటారు. ఒకరోజు మీరు ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో పెద్ద పెద్ద కాలేజీలకు, యూనివర్సిటీలకు వెళ్ళి ఉపన్యసించాల్సి వస్తుంది. ఆది నుండి అంతం వరకు చరిత్ర పునరావృతం అవుతుంది. బంగారు యుగం నుండి ఇనుప యుగం వరకు ఈ సృష్టి చరిత్ర భూగోళాలను మనము తెలుపగలం. గుణాలు స్వభావాలపై మీరు చాలా మాట్లాడగలరు. ఈ లక్ష్మీనారాయణలను మహిమ చేయండి. భారతదేశం చాలా పవిత్రంగా ఉండేది, దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడు వికారి స్వభావం కలవారు ఉన్నారు. చక్రం మళ్ళీ తప్పక రిపీట్ అవుతుంది. మనం ప్రపంచ చరిత్ర భూగోళాలను వినిపించగలం. ఉపన్యసించేందుకు బాగా తెలిసిన వారు వెళ్ళాలి. దివ్య జ్ఞాన సమాజము మొదలైన వాటిలో ఉపన్యసించండి. కృష్ణుడు సత్యుగంలో ఉండిన దైవీ రాకుమారుడు. మొదట శ్రీకృష్ణుడిగా ఉండి తర్వాత నారాయణుడిగా అవుతాడు. పేరు మారిపోతుంది. మేము మీకు శ్రీకృష్ణుడి 84 జన్మల జీవిత కథను వినిపిస్తాం. ఇది ఇతరులెవ్వరికీ తెలియదు అని వారికి చెప్పండి. ఇది చాలా పెద్ద టాపిక్, బాగా తెలివిగల వారే ఉపన్యసించాలి. విశ్వానికి యజమానులుగా ఉండే వారమని ఇప్పుడు మీ మనస్సుకు తెలుస్తూ ఉంది కనుక మీరెంత సంతోషంగా ఉండాలి. కూర్చొని దీనిని లోపల జపించండి. తర్వాత మీరు ఈ ప్రపంచంలో ఏది ఇష్టపడరు. పరంపిత పరమాత్మ ద్వారా విశ్వానికి అధికారులుగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వస్తారు. ఈ ప్రపంచాన్ని విశ్వమని అంటారు. బ్రహ్మలోకాన్ని కానీ సూక్ష్మవతనాన్ని కానీ విశ్వము అని అనరు. నేను విశ్వానికి యజమానిగా అవ్వను, పిల్లలైన మిమ్మలను విశ్వానికి అధికారులుగా చేస్తాను అని తండ్రి చెప్తున్నారు. ఇవి చాలా రహస్యయుక్తమైన విషయాలు. మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తాను, మరలా మీరు మాయకు దాసోహం అవుతారు. ఇక్కడ యోగానికి కూర్చోబెట్టినప్పుడు కూడా ఆత్మ అభిమానులై తండ్రిని స్మృతి చెయ్యమని స్మృతిని కలిగించాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చెప్పండి. మీ యోగా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది కదా, చాలామంది బుద్ధి అటు ఇటు వెలుపలికి వెళ్తూ ఉంటుంది కనుక 5-10 నిమిషాలకు ఒకసారి స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చున్నారా, తండ్రిని స్మృతి చేస్తున్నారా అని గమనమిప్పిస్తూ ఉండాలి. అప్పుడు మీకు కూడా గమనం ఉంటుంది. బాబా ఈ యుక్తులన్నీ తెలుపుతూ ఉన్నారు. పదే పదే స్వయాన్ని ఆత్మగా భావించి శివబాబా స్మృతిలో కూర్చున్నారా అని సావధానపరుస్తూ ఉండాలి.
వారిని జాగ్రత్త చేయాలి. అలా చేస్తే ఎవరి బుద్ధియోగం భ్రమిస్తూ ఉంటుందో వారి బుద్ధి భ్రమించకుండా ఆగిపోతుంది. పదే పదే ఈ స్మృతిని ఇప్పిస్తూ ఉండాలి. బాబా స్మృతి ద్వారానే మీరు ఆ తీరానికి వెళ్ళిపోతారు. ఓ నావికుడా, నా నావను తీరానికి చేర్చండి అని ప్రార్థిస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు. దీని అర్థం ఎవ్వరికీ తెలియదు. ముక్తిధామానికి వెళ్లేందుకు అర్ధకల్పం భక్తి చేశారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మీ పాపాలు నశింప చేసుకునేందుకే మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు కనుక ఇక మీదట పాపాలు చేయకండి, లేకుంటే పాపం అలాగే మిగిలిపోతుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడమే నెంబర్ 1 పురుషార్థం. ఇలా సావధానపరుస్తూ ఉంటే మీకు కూడా గమనం ఉంటుంది. స్వయాన్ని కూడా అప్రమత్తం చేసుకోవాలి. స్వయం మీరు స్మృతిలో కూర్చున్నప్పుడు ఇతరులను కూర్చోబెట్టగలరు. మనం ఆత్మలము ఇప్పుడు మన ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి రాజ్య పాలన చేస్తాము. స్వయాన్ని శరీరంగా భావించడం కూడా ఒక పెద్ద జబ్బు. ఈ కారణంగానే అందరూ రసాతలానికి వెళ్ళిపోయారు. అలాంటి వారికి మళ్ళీ ముక్తి కలిగించాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, మీ సమయాన్ని ఆత్మిక వ్యాపారంలో సఫలం చేసుకోండి. వజ్రతుల్య జీవితాన్ని తయారు చేసుకోవాలి. స్వయాన్ని సావధానపరుచుకుంటూ ఉండాలి. శరీరమని భావించే పెద్ద జబ్బు నుండి రక్షించుకునే పురుషార్థం చేయాలి. సెకండ్ పాయింట్, ఎప్పుడూ మాయకు దాసులుగా అవ్వరాదు. నేనాత్మను నేనాత్మనని లోపల జపం చేస్తూ ఉండాలి. మేం బికారుల నుండి రాకుమారులుగా అవుతున్నాము అనే సంతోషం ఉండాలి. వరదానము, అనుభవాలు అనే రహస్య ప్రయోగశాలలో ఉండి క్రొత్త రీసెర్చ్ చేసే అంతర్ముఖీభవ. ఎప్పుడైతే మొదట స్వయంలో సర్వ అనుభవాలు ప్రత్యక్షమవుతాయో అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అందుకు అంతర్ముఖులుగా అయ్యి స్మృతి యాత్రలో మరియు ప్రతి ప్రాప్తి యొక్క గుహ్యతలోకి లోతులోకి వెళ్ళి రీసెర్చ్ చేయండి. సంకల్పాన్ని ధారణ చేయండి. తర్వాత దాని పరిణామాన్ని, లేక ఏ సంకల్పం చేశానో అది సిద్ధి అయిందా లేదా అని గమనించండి. ఇలా అనుభవాల గుహ్యత యొక్క ప్రయోగశాలలో ఉండండి.
వీరంతా ఏదో విశేషమైన లగ్నంలో మగ్నమై ఈ ప్రపంచం నుండి అతీతంగా ఉన్నారు అని అనుభవం అవ్వాలి. కర్మలు చేస్తూ యోగం యొక్క శక్తిశాలి స్థితిలో ఉండే అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే వాచాలోకి వచ్చే అభ్యాసం ఉందో అలా ఆత్మీయతలో ఉండే అభ్యాసం చేయండి. స్లోగన్: సంతుష్టత యొక్క సీటుపై కూర్చొని పరిస్థితుల ఆటను చూసేవారే సంతుష్ట మణులు. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాబా ఇలా తెలియజేస్తున్నారు. హఠయోగులు తమ శ్వాసను ఎంత సమయం కావాలి అంటే అంత సమయం ఆపగలరు. అలా సహజ యోగులు, స్వతహా యోగులు, సదా యోగులు, కర్మయోగులు, శ్రేష్ఠ యోగులైన మీరు మీ సంకల్పాన్ని, శ్వాసను ప్రాణేశ్వరుడైన తండ్రి యొక్క జ్ఞానము ఆధారంపై ఏ సంకల్పము, ఎలాంటి సంకల్పము, ఎంత సమయం చేయాలనుకుంటారో అంత సమయం అదే సంకల్పంలో స్థితమైపోవాలి. ఇప్పుడిప్పుడే శుద్ధ సంకల్పాలతో రమణం చేయండి. ఇప్పటికిప్పుడే ఒకే లగ్నంలో అనగా ఒకే తండ్రితో మిలనం చేసే అశరీరిగా అయ్యే ఒకే శుద్ధ సంకల్పంలో స్థితమైపోండి. ఓం శాంతి.